మహబూబ్నగర్ జిల్లా నారాయణపేట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలకు శంకుస్థాపన చేయడానికి ఈ నెల 17న రాష్ట్ర భారీ నీటిపారుదల మార్కెట్ శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు వస్తున్నట్లు నారాయణపేట శాసనసభ్యులు ఎస్ రాజేందర్ రెడ్డి తెలిపారు. తమ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మొదట నియోజకవర్గంలోని దామరగిద్ద మండలంలోని కాన్కుర్తి గ్రామంలో నిర్మించిన 5000 మెట్రిక్ టన్నుల గోదాంను, కోయిలకొండ మండలంలో గోదాంను, తర్వాత నారాయణపేట మార్కెట్ యార్డులో నిర్మించిన 2500 మెట్రిక్ టన్నుల గోదాంను ప్రారంభోత్సవం చేస్తారని తెలిపారు. దీంతో పాటు ధన్వాడ మండలంలో నిర్మించబోయే 5000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారని తెలిపారు. నారాయణపేట మార్కెట్లో రైతు బజారు అలాగే షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవాలు చేస్తారన్నారు. తర్వాత మటన్ మార్కెట్ కాంప్లెక్స్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి మినీ స్టేడియంలో నిర్వహించే సభలో హాజరైన రైతులను ఉద్దేశించి మంత్రి హరీష్ రావు ప్రసంగిస్తారని ఎమ్మెల్యే తెలిపారు.
ఈ నెల 17 తారీఖు అంటే శనివారం మొట్టమొదటిసారిగా మన భారీ నీటిపారుదల శాఖ మరియు మార్కెటింగ్ శాఖ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు మన నారాయణపేటకు వస్తున్నారు. ధన్వాడలో ఏదైతే మళ్ళా 5000 మెట్రిక్ టన్నులది సామర్థ్యం గల గోదాం ఏదైతే శాంక్షన్ అయిందో దానికి ఫౌండేషన్ స్టోన్ అనేది ఇక్కడి నుంచే చేస్తారు. మన వ్యవసాయ మార్కెట్ ఏదైతే నారాయణపేట ఉందో అక్కడి నుంచే చేస్తారు, ధన్వాడకి ఏం పోడు. అక్కడి నుంచి వచ్చి రైతు బజార్ ఇనాగ్రేషను, ఎన్నో రోజులుగా మనం అందరం కూడా వేసి చూస్తున్న షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఏదైతే మార్కెటింగ్ వాళ్ళది షాపింగ్ మార్కెటింగ్ ఇది ఉందో, అదే రోజు మున్సిపాలిటీ తరఫుకెళ్ళి కడుతున్న వెజిటేబుల్ మార్కెట్ మరియు మటన్ మార్కెట్ రెండు కలిసి 55 లక్షల ఇదితో కడుతున్నాం. దానికి ఫౌండేషన్ స్టోన్. ఈ కార్యక్రమాలు ముగించుకొని మధ్యాహ్నం 3 గంటలకు మన స్టేడియం గ్రౌండ్లో రైతులను ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. వేరే అజెండా లేకుండా ఏదో ఇది చేస్తే రాజేంద్ర రెడ్డికి పేరు వస్తుంది అనకుండా, నా జెండా నా పార్టీ అనకుండా అందరం కలిసి రైతులకు సేవ చేయాలి. అందరి సహకారం కూడా నాకు కోరుతున్నా. మీ అందరి కూడా కలుపుకొని తీసుకొని పోతా. మీరందరూ కూడా నాకు సహకరించండి.